కాల్మనీ వ్యవహారం ఇప్పుడు మళ్ళీ ఒకసారి చర్చకు వచ్చింది. కారణం ఏంటంటే ఒక మహిళ మృతి చెందడం తాజాగా గుంటూరు జిల్లాలో. ఆమె మృతికి కారణం ఏంటి అని ఆరాధిస్తే ఆమె విడుదల చేసిన ఒక సెల్ఫీ వీడియో, చనిపోయే ముందు ఆమె పురుగుల మందు తాగుతూ తీసుకున్న సెల్ఫీ వీడియోలో ఆమె చెప్పిన కారణాలు చూస్తే కాల్మనీ వేధింపుల కారణం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆమె తీసుకున్నది లక్షల్లో 1-2 లక్షల రూపాయలే, 1,30,000 అంట. తిరిగి కూడా చెల్లించేసింది 2 లక్షలు అప్పు తీసుకొని. 1,30,000 తిరిగి చెల్లించేసినా సరే ఇంకా మిగిలిన డబ్బుల కోసం వేధిస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు చాలామంది క్రెడిట్ కార్డులో లోన్ తీసుకుంటా ఉంటారు, పర్సనల్ లోన్ తీసుకుంటారు. కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఒక సెటిల్మెంట్కి వస్తారు, రికవరీ ఏజెంట్లు కూడా. కానీ ఇక్కడ కాల్మనీ అలా కాదు, కట్టలేని దానికి వడ్డీలు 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 వేసి ఎప్పుడైనా ఒక నెల ఆగిన ఆ ఈఎంఐలు ఉంటాయి, నెలవారీ కిస్తీలు అంటారు, వాటికి మళ్ళీ వడ్డీలు వడ్డీలు వేసి అదనపు వడ్డీలు వేసి వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తారు. అంతేకాదు వాళ్ళని వేధిస్తూ ఉంటారు. కాల్మనీలో ప్రత్యేకత ఏంటి అంటే వాళ్ళ వీడియోలు లేదంటే వాళ్ళని మార్ఫింగ్లు చేసి, గతంలో అవే కదా కేసులు, అలాగే ఎంతమంది చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ కాల్మనీ కేసులు ఎందుకు తెర మీదకి వస్తున్నాయి? ఇప్పుడు ఈ వెంగళాయపాలెంలో టీడీపీ నేతలు ఉన్నారు ఈ కాల్మనీ వెనక అనేది అప్పుకు వడ్డీలకు వడ్డీలు చక్ర వడ్డీలు లెక్క కొట్టి ముక్కు పిండి మరీ వసూలు చేస్తుంటారట. టెన్షన్గా అడిగినంత డబ్బు ఇవ్వకపోతే ఇంటికొచ్చి వేధిస్తూ ఉంటారు, అందరి ముందు పరువు తీస్తూ ఉంటారు. ఈ ఆగడాలు భరించలేక గ్రామానికి చెందిన ఈ ఊరి శేషమ్మ పురుగుల మందు తాగి బలవన్ మరణానికి గురైంది. ముందు ఆమెను ఆసుపత్రిలో పెట్టారు, చికిత్స పొందుతూ తర్వాత మరణించింది. ఏది ఏమైనా ఈ కాల్మనీ వ్యవహారంలో అప్పట్లో చాలా సీరియస్గానే వ్యవహరించారు, చాలామంది మీద కేసులు పెట్టారు. అయినా సరే ఈ వేధింపులు ఆగట్లేదు అనేది. అలాగే బాధితులు కూడా ఎందుకు ఇంకా ఈ కాల్మనీకి వాళ్ళకి అక్కడ అప్పులు చేయడం, తర్వాత ఇబ్బందులు పడడం ఏంటనేది కూడా అర్థం కాని అంశం. ఏదైనా ఈ కాల్ మనీ అనేది చాలా సీరియస్ వ్యవహారం, దీని మీద ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి.